హలో అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వ్లాగ్ అయితే Sunday afternoon to night dinner వరకునండి. ఇది యాక్చువల్లీ నిన్ననే నేను అప్లోడ్ చేద్దాం అనుకున్నా, కానీ కుదరలేదండి. కొంచెం ఇంట్లో అంటే మా సండే రొటీన్ ఎలా అయింది ఏంటి అంటే మా ఇంట్లో స్పెషల్స్ ఏంటి అన్నీ మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. సండే రోజు ఏంటి అంటే మాదైతే మటన్ కర్రీ అండ్ పూరి అండి. ఎందుకు అంటే ఈ మధ్య ఎక్కువ మంది కూడా అంటున్నారు కదా, న్యూస్లో కూడా అదే చెప్తున్నారు, ఎక్కువ చికెన్ అది తినకూడదని. సో అందుకే మేమైతే మటన్ అయితే తీసుకొచ్చామండి. సో నేనైతే ఇంకా కర్రీ స్టార్ట్ చేస్తున్నామండి. యాక్చువల్లీ మా వారు కూడా కొంచెం హెల్ప్ చేశారు, పాప కూడా ఈవెన్. స్టార్టింగ్ అయితే కొంచెం ఆయిల్ వేసుకొని బిర్యానీ మసాలా అయితే వేసుకున్నానండి. దేనికైనా సరే నాన్ వెజ్ చేస్తే మాత్రం కొంచెం ఆయిల్ ఎక్కువ వేస్తేనే బాగుంటుంది. కానీ మా వారికి అయితే ఎక్కువ ఆయిల్ వేస్తే అస్సలు నచ్చదండి, ఎక్కువగా వేయొద్దు అని చెప్తూ ఉంటారు. స్పైసెస్ లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం ఆనియన్ అండ్ పచ్చిమిర్చి కూడా వేసుకున్నానండి. అవి కూడా ఆనియన్ కూడా లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత అందులో కొంచెం టమాటో అది వేసుకున్నానండి. ఆనియన్స్ నేను ఫస్ట్ వేసేటప్పుడే కొంచెం మధ్యలో సాల్ట్ అయితే వేసుకున్నాను, ఎందుకంటే కొంచెం తొందరగా ఫ్రై అయిపోతుందండి. అదే ఐలో పెడితే కింద మాడిపోతున్నట్లు ఉంటుంది, కానీ అదైతే ఆనియన్స్ అయితే ఫ్రై అవ్వండి బాగా, అలానే ఉండిపోతాయి. ఇంకా అందుకే కొంచెం లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత టమాటో కూడా చిన్న చిన్నగా పీసెస్ కట్ చేసుకుని వేసుకున్నాను. ఇది జింజర్ గార్లిక్ పేస్ట్ అండి. ఇది నేను ఇంట్లోనే ప్రిపేర్ చేస్తానండి, బయట ఏమి కూడా చెయ్యను. I mean బయట కొనను. ఎందుకు అంటే బయట కొనేది నాకైతే అస్సలు నచ్చదండి. ఎందుకు అంటే అదేంటోనండి ఎక్కువగా స్టోర్ చేసి పెడుతూ ఉంటారు కదా, అంటే ఎక్స్పైర్ చూసినా సరే నాకు ఎందుకో నచ్చదు. ఇది ఇంట్లో నేను ఇంకా అల్లం తెల్లుల్లి ఇంకా తెచ్చుకొని ఇంకా నేను ఇంట్లోనే స్టోర్ చేసి పెడతానండి. ఎట్లా కాదన్నా 2-3 వీక్స్ వస్తుంది. అస్సలు లైట్గా అయితే వాటర్ మిక్స్ చేస్తాను, ఎక్కువైతే చేయనండి. అందులో కూడా లైట్గా చిన్న పసుపు వేస్తాను, ఎందుకంటే మమ్మీ చెప్తూ ఉంటారనమాట, అంటే ఇంకెక్కువ రోజులు నిలువ ఉంటుందంట పాడవకుండా. సో అందుకే లైట్గా చిన్న పసుపు వేస్తానండి. ఇంకా అలానే జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసేసాను అందులో. ఆనియన్ టమాటో లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే వేస్తానండి. అది వేపోయిన తర్వాత నేనైతే అంటే కంపల్సరీగా మటన్ లేదా చికెన్ చేస్తే మాత్రం ఇలా గార్లిక్ అయితే వేస్తానండి. ఎందుకు అంటే అది అంటే స్టార్టింగ్లోనే వేస్తే అది కొంచెం ఉడికిపోతుంది కదా లాస్ట్ వరకు. అది రైస్తో అయినా ఈవెన్ రోటీతో అయినా చాలా బాగుంటుంది. ఎందుకు మాకైతే అలా తినడం ఇష్టమండి, అదొక డిఫరెంట్ టేస్ట్ వస్తుంది తెల్లుల్లి మాత్రం. అందుకే నేనైతే కంపల్సరీగా చేస్తే నాకొకటి మా వారికి ఒకటి వేస్తూ ఉంటాను. ఇంకా లంచ్ కూడా చేస్తున్నా కదా, ఇంకా పాప కూడా ఏంటి అంటే మమ్మీ నాకు ఏదైనా తినడానికి ఇవ్వు అని చెప్పేసి అంటుంది. ఈ మధ్య తను ఫుల్గా మాట్లాడేస్తుందండి, వచ్చిన 4 ఇయర్స్ కానీ. ఇంకా తను అంటుంది అని చెప్పేసి ఆ కాజు బిస్కెట్స్ అయితే తనకి ఇచ్చున్నా, ఇంకా చిప్స్ కూడా వెయ్యి మమ్మీ అని అంది. సో అవి కూడా కొంచెం వేసి ఇచ్చాను. తను ఇంకా అట్లా అలాగా తింటూ ఎంజాయ్ చేస్తుంది అనమాట.
వీడియో తీస్తున్నట్టు తనకు తెలియదండి, నేను తనకి ఫోటో తీస్తున్నా అనుకుంటుంది. సో అందుకే ఇలా పోజెస్ కూడా ఇస్తుంది, ఇట్లా తీ మమ్మీ, అలా తీయ మమ్మీ అని చెప్పేసి. మమ్మీ ఫోటో తీస్తున్నావా అని తింటూ నాతో కూడా మాట్లాడుతుంది. ఎన్ని తీసావు ఏంటి చూపించు అని. చూపిస్తాలే ఫస్ట్ నువ్వు తింటా ఉండు అని చెప్పేసి ఇంకా పాపకైతే ఇంకా అట్లా అలా మాట్లాడుతూ వీడియో షూట్ చేశానండి. ఇంకా మళ్ళీ వచ్చి ఇంకా ఆనియన్స్ అవి వేసాను కదా, జింజర్ గార్లిక్ పేస్ట్ అది. సో కొంచెం లైట్గా ఫ్రై అయిపోతుంది, లేదంటే కింద అంటుకుంటుంది అని చెప్పేసి ఇంకొచ్చి చేశాను. ఇంకా ఆల్మోస్ట్ అంటే బ్రౌనీస్గా ఫ్రై అయిపోయండి. అయిపోయిన తర్వాత ఇంకా అందులో మటన్ కూడా వేస్తున్నాను. ఫస్ట్ నేను మటన్ని కుక్కర్లో బాయిల్ చేసే వేస్తానండి. ఎందుకు అంటే రాజస్థాన్లో ఏంటంటే కొంచెం మటన్ హార్డ్గా ఉంటుందండి. అసలు నేను ఇలాగా అదేంటి కడాయిలో అట్టు పెడితే తొందరగా అది అవ్వదండి, నార్మల్గానే అవ్వదు, లేదంటే అస్సలు అవ్వదు. అందుకే నేను ఫస్ట్ కుక్కర్లో పెట్టేసి అది ఒక 3-4 విజిల్స్ వేపిస్తాను. వేపించిన తర్వాతే మటన్ చేస్తానండి. అయినా సరే చాలా టేస్ట్గా ఉంటుంది. ఎందుకు అంటే ఆ వాటర్ నేను పడేయనండి, మళ్ళీ కర్రీలోనే వేసేస్తాను. మాకు యాక్చువల్లీ ఏంటి అంటే చికెన్ అయినా మటన్ అయినా సేమ్ కాస్టేనండి. మేము నార్మల్గా ఇప్పుడు చికెన్ అయితే తినకూడదు అవి ఇవి వస్తున్నాయని చెప్పేసి అంటున్నారు. అలానే కాదు, మేము ముందు కూడా ఎక్కువగా తినేవారం కాదు చికెను. వీక్లీ వన్స్ మటన్ తినేవారమి, లేదు అంటే ఎక్కువ ఫిష్ తింటూ ఉంటాము. ఇంకా పాప కూడా ఈ మధ్య ఎక్కువ ఫిష్ అది తింటూ ఉందండి. కొంచెం కారం, కొంచెం పసుపు అండ్ సాల్ట్ కూడా ఇంక వేసుకున్నాను. మసాలా ఏది కూడా ఇప్పుడు వేయలేదండి. మీట్ మసాలా అది వేస్తాను, కానీ కొంచెం అది వేగిపోయిన తర్వాత కర్రీ మొత్తం అయిపోతుంది చూడండి, ఆల్మోస్ట్ అయిపోయేటప్పుడు కొంచెం మీట్ మసాలా వేస్తాను అప్పుడు. కానీ ఈసారి ఏంటి అంటే చెప్పాలి అంటే నేను అస్సలు మీట్ మసాలా వేయలేదండి. ఎందుకనంటే చాలా టేస్ట్ వచ్చింది. అసలు మసాలా కూడా నేను అసలు మర్చిపోయాను యాక్చువల్లీ వేద్దాం అనుకున్నా కూడా. అయినా మా వారైతే అన్నారు అయినా చాలా బాగుంది యాక్చువల్లీ ఫస్ట్ టైం అంటే నేను ఇన్ని ఇయర్స్ నుంచి చూస్తున్నా చేస్తున్నా, కానీ అస్సలు అంటే అస్సలు నాకు ఇంత బాగా అయితే రాలేదండి. ఫస్ట్ టైం మటన్ మాత్రం చాలా బాగా వచ్చింది ఈరోజు మాత్రం. అందులో చెప్పాను కదా అంటే ఫస్ట్ నేను మటన్ బాయిల్ చేస్తానని, అదే వాటర్ కూడా ఇంక ఇందులో వేస్తానండి. ఎందుకంటే ఆ వాటర్ పడేయను, అంటే నేను మళ్ళీ నార్మల్గా అంటే నార్మల్ వాటర్ వేసినా సరే ఆ టేస్ట్ అయితే రాదండి అస్సలు. అందుకే ఇంకా టేస్ట్ అంతా ఇంకా వాటర్లో ఉంటుంది కాబట్టి అదే వేసేసాను. అంత ఇంకా ఫ్రై అయిపోయిన తర్వాత లైట్గా వాటర్ వేసుకొని ఇంకా సాల్ట్ కారం అన్నీ చూసుకున్నాను. లైట్గా సాల్ట్ తక్కువైతే సాల్ట్ కూడా వేసుకున్నా. అంత చూడండి ఇట్లా అవుతుంది గ్రేవీ అంతా. చెప్పాను కదా, ఎందుకు అంటే నేను చెప్పాను కదండి పూరి చేస్తున్నామని ఈరోజు మటన్ కర్రీ అండ్ పూరి కాబట్టి కొంచెం ఎక్కువగానే గ్రేవీ ఉంచాలి అని అనుకున్నా. ఇంకా అలానే అది కూడా బాయిల్ అయిపోయిందండి. గార్లిక్ కూడా అస్సలు అంటే తొందరగా అవుతుందా లేదా అనుకున్నా, కానీ వేరంగానే అయిపోయిందండి అది కూడా. చూడండి ఫైనల్గా అయితే ఇట్లా వచ్చింది మటన్ కర్రీ అయితే చాలా బాగుంది. మసాలా అయితే అసలు ఏమీ కూడా నేను యాడ్ చేయలేదండి ఇందులో. కర్రీ అయిపోయిన వెంటనే ఇంకా కొంచెం పైగా ధనియా పత్తి అయితే వేసుకున్నా. ఒకవైపు ఆయిల్ కూడా పెట్టేస్తానండి. ఇంకా పూరి కూడా స్టార్ట్ చేద్దామని. పాప కూడా ఏంటి అంటే ఒక 2 డేస్ నుంచి మమ్మీ పూరి చేయని అయితే అంటుందండి. కానీ వీకెండ్లో చేయొచ్చులే, ఇంకేదో నాన్ వెజ్ కర్రీ అయితే ఉంటుంది కదా అని అనుకున్నా.
కానీ పాప అయితే ఇంకా చెయ్యి మమ్మీ అని చెప్పేసి అంటూనే ఉందండి. ఇంకా చూసారు కదా, ఇంకా నేను రోటీ పిండి కూడా కలిపి పెట్టుకున్నానండి. చెప్పాలంటే నేను ఆఫ్టర్నూన్ లంచ్కి కదా చేస్తున్న పూరి, కానీ నేనైతే మార్నింగ్నే అది కలిపేసి పెట్టాను. ఎందుకు అంటే పిండిగా నానితే పూరీలు కూడా బాగా పొంగుతాయి అండ్ చాలా బాగుంటుందండి, చాలా బాగా వస్తాయి పూరి మాత్రం. ఇంకా పాపకు కూడా ఇష్టం కదని చెప్పేసి ఇంకా అప్పుడే కలిపెట్టేసాను. అది చూసారా ఎట్లుందో. పిండి మొత్తాన్ని కూడా నేను ఇలానే స్ట్రైట్గా చేసేస్తానండి. ఎందుకంటే మనమే చిన్న చిన్నగా బాల్స్లా చుట్టాలంటే ఎక్కువ టైం అయితే పట్టేస్తుందండి. ఇంకా పాప కూడా నేను కూడా చేస్తాను మమ్మీ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. సో ఇంకా తనతో నాకు అస్సలు అవ్వదు అని చెప్పేసి నేనైతే ఇంకా స్ట్రైట్గా అట్లా చేసి ఇలా చిన్న చిన్నగా కట్ చేసేస్తానండి. అంటే నాకు ఏ సైజులో పూరి కావాలి, లేదు అంటే రోటీ అయినా నేను సేమ్ ఇలానే చేస్తాను. ఇంకా అలానే చిన్న చిన్నగా కట్ చేసుకుంటే బాల్స్ కూడా చాలా ఈజీ అయిపోతాయండి. చూసారా ఎంత బాగా వచ్చాయో, పెద్దగా ఏమీ అనిపించదు. జస్ట్ ఇలా కట్ చేసిన వెంటనే చూస్తే అలా రౌండ్గా అయితే వచ్చేస్తాయి. ఇంకా పూరి కూడా బాగా వస్తుందండి, అంత ఎక్కువేం అనిపించదు. అండ్ బాల్స్ అన్నీ కూడా అంటే మేము ఎన్ని తింటాము ఏంటి అని చెప్పేసి ఇంకా అంటే కొంచెం మిగిలిన పాప కూడా అయితే ఇంకా కొంచెం ఈవినింగ్ కూడా పెట్టేయచ్చు అని ఇంకా అన్నీ కలిపినంత అయితే బాల్స్ అయితే అన్నీ చేసి పెట్టేశానండి. ఇంకా పూరి కూడా స్టార్ట్ చేసాము. ఇంకా నేను కొంచెం మా వారి హెల్ప్ కూడా తీసుకున్నానండి. అంటే కొంచెం హెల్ప్ చేస్తే కొంచెం తొందరగా అవుతుంది. ఇంకా పాప కూడా వెయిట్ చేస్తుంది కదా, పాపం తనేంటి అంటే పూరి చుట్టూనే తిరుగుతుందండి, ఎప్పుడైతుంది మమ్మీ ఏంటి అని చెప్పేసి. ఇంకా అది కూడా అయిపోయింది. చూసారా ఎంత బాగా వచ్చిందో. యాక్చువల్లీ నేను ఎప్పుడు పూరి చేసినా రౌండ్గా అయితే అస్సలు రాదండి, చాలా ట్రై చేస్తాను. మళ్ళీ రోజు కూడా ఈవినింగ్ చపాతీ లేదంటే రోటీ ఏదో ఒకటి చేస్తూనే ఉంటానండి. అయినా సరే అదేంటోనండి అస్సలు రౌండ్గా రాదు. కానీ ఈసారి అయితే పూరీకి అయితే మాత్రం చాలా రౌండ్గా బాగా వచ్చాయండి. అస్సలు అనుకోలేదు అంత బాగా వస్తాయని. ఈవెన్ పాప ఇంకా మా వారితో కూడా ఇంకా అలా మాట్లాడుతూ ఇంకా అలా పూరి అయితే చేస్తూ ఉన్నానండి. ఈవెన్ సండే వస్తే ఖాళీ అయితే అంటే ఖాళీగానే అనిపిస్తుంది. నేను సండేకి అయితే అసలు ఏ పనులు కూడా పెండింగ్ ఏం పెట్టుకోనండి. ఈవెన్ బట్టలు కూడా పెట్టుకోను. ఎందుకంటే వచ్చిందే ఒక వీకెండ్, అది కూడా మా వారు ఇంట్లో ఉంటారు. అండ్ పాపకు కూడా ఏంటి అంటే ఇంక మా వారితో ఇంకా అలా ఆడుకుంటూ ఉంటుందన్నమాట. సో నేను కూడా ఇంకా వాళ్ళతోనే ఉండిపోతాను. అందువల్ల సండేకి అయితే నేను అసలు ఏ పనులు కూడా పెట్టుకోనండి. ఏదైనా సరే సాటర్డే వరకు అన్నీ కూడా క్లియర్ చేసుకుంటా. కానీ పూరి మాత్రం చాలా బాగా పొంగాయండి. మా వారైతే ఒక పక్క నుంచి మాడిపోతున్నాయి అని అంటున్నారు, కానీ అయితే అసలేం మాడిపోలేదండి, చాలా బాగా వచ్చాయి. పూరి మాత్రం బాగా పొంగిందండి. పాప కూడా ఏంటి అంటే ఇంకా చేస్తున్నామో లేదో తెలియదు కానీ అస్సలు ఇంకా అక్కడి నుంచి అయితే వెళ్ళట్లేదు, మమ్మీ నాకు నా ప్లేట్లో వేసేయండి అని చెప్పేసి అంటుంది. సో మేము వేసినా కూడా తను ఏంటంటే తినదండి. తనకి అంటే తను నచ్చిన ఫుడ్ అయితే తినేస్తుంది, లేదు అంటే అస్సలు తిందు, ఇంక అట్లాగా వేస్ట్ చేస్తూ ఉంటుంది. ఇంకా పూరి మొత్తం అయితే చేసేసామండి. ముగ్గురం కలిపి పూరి అయితే కంప్లీట్ చేసామండి. ఇంకా కర్రీ కూడా అయిపోయింది. చూసారా మా పూరి కర్రీ ఎలా ఉందో. మీరు ఫస్ట్ టైం కానీ చూస్తే ఒక లైక్ చేసుకోండి. లంచ్ అయితే మా పూరి మటన్ కర్రీతో అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ఈవినింగ్ కూడా చాయ్ అయితే పెట్టేసాను. ఇంక ఈవినింగ్ 5, 5:30 కల్లా మ్యాక్సిమం తాగుతాము. అది కూడా రేర్ అండి, డైలీ అయితే ఏమీ కాదు.
ఇంకా చాయ్ చేసుకొని ఇంక ఇంట్లో పనులు అయితే ఇంక ఈవినింగే కదండి, అన్నీ కూడా క్లియర్ చేసుకున్నాను. అయిపోయిన తర్వాత ఇంకా నైట్ రొటీన్ కూడా, అంటే మార్నింగే కొంచెం హెవీగా తిన్నాం కదా లంచ్ అని చెప్పేసి నైట్కి ఇంకా పాపకి అండ్ నేనైతే ఇంకా దోశ తిన్నామండి. దోశను కొంచెం ఆఫ్టర్నూన్ది అంటే మటన్ కర్రీ ఉందే కొంచెము, సో అది నాకు పాపకి సరిపోతుంది, ఇంకా అది తిన్నాము. ఇంకా మా వారైతే నేను ఇంకేం తిన్నాను, నాకు కొంచెం పొట్ట హెవీగా ఉంది అని చెప్పేసి అన్నారు. ఇంకా దోశలు అయితే వేసుకున్నామండి. దోశ బ్యాటర్ కూడా ఇంకా అప్పుడే చేసున్నా ఇంకా ఆ రోజే. ఇప్పుడు ఎట్లా కొంచెం ఎండలు కూడా అయితే స్టార్ట్ అయిపోయాయండి. మాకు ఒక ఈ 2 డేస్ నుంచే కొంచెం ఎండలు ఎక్కువ అనిపిస్తున్నాయి. చలి అంటే మార్నింగ్ ఎండగా అనిపిస్తుంది, డే నైట్ మాత్రం చల్లగా అనిపిస్తుందండి కొంచెమే. కానీ కొంచెం ఎండలు అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయాయి కాబట్టి ఇంకా కొంచెం ఎండలు అయితే ఉన్నాయండి. ఒక ఈ 2 డేస్ నుంచి కొంచెం ఎండలు అయితే ఎక్కువ. వైజాగ్లో చాలా విపరీతంగా ఎండలు ఉన్నాయంటండి అమ్మమ్మ వాళ్ళు చెప్తున్నారు. మా సండే రొటీన్ అయితే ఇలా స్టార్ట్ అయింది. మీది ఎట్లా అయిందో కామెంట్ చేయండి.